హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ రైస్ ఐటెం చూపించబోతున్నానండి. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఒక్కొక్కసారి నోటికి ఏమీ తినబుద్ధి కాదు, వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ అయినా మనకి నోటికి ఏమీ బాగాలేనట్టు అనిపిస్తుంది కదా, అప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా, అలాగే ఇందులో మనం నువ్వులను వాడాం కాబట్టి కమ్మగా డిఫరెంట్ టేస్ట్గా ఉంటుందండి. ఈ రైస్ అందరికీ నచ్చుతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మనం చాలా క్విక్గా ఈ రైస్ని ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు కూడా కడుపు నిండా తింటారు. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ వరకు సోనా మసూరి బియ్యం తీసుకున్నాను. మీరు వీటి ప్లేస్లో బాస్మతి బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఏ బియ్యం తీసుకున్నా సరే ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఒక గ్లాసు బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని స్టైనర్లో వేసుకుని నీళ్ళన్నీ వాడిన తర్వాత ఇలా పాన్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా ముందుగా వేయించుకుంటే బియ్యం మనకి రైస్ ఉడికిన తర్వాత కూడా బియ్యం కమ్మగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలా నాలుగైదు నిమిషాల పాటు దోరగా బియ్యాన్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బియ్యాన్ని పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుపప్పును వేసుకుందాం. ముందే నువ్వుపప్పు వేస్తే మనకి తొందరగా వేగిపోతుంది నువ్వుపప్పు. అలా కాకుండా ఈ పోపులు కొంచెం వేగిన తర్వాత ఇలా నువ్వుపప్పు వేసి వేయించుకుంటే మనకి నువ్వుపప్పు కూడా చక్కగా వేగుతుంది మాడకుండా. అలాగే ఇందులోకి ఇరవై వరకు పొట్టు వలుచుకుని వెల్లుల్లి రెమ్మలు, రెండు ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా తుంచుకుని వేసుకుని ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని పొట్టుతో వేయకండి, పొట్టు తీసుకుని వేసుకుంటేనే బాగుంటుంది ఈ రెసిపీలోకి. పోపు దినుసులన్నీ ఇలా బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకుని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జును వేసుకుందాం. ఇందులోకి చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం పడుతుందండి. ఎక్కువ పులుపు వేసుకున్నా బాగుండదు. మనం నువ్వుపప్పు వేసుకున్నాం కాబట్టి కమ్మ కమ్మగా కొంచెం పులుపు తెలిస్తే బాగుంటుంది. చింతపండు గుజ్జు పిండుకుంటే నాకు అర గ్లాస్ వచ్చింది. ఇందులోకి మనం ఒక గ్లాస్ రైస్ని వేయించుకున్నాం కాబట్టి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అర గ్లాస్ చింతపండు రసం వేసుకున్నాను కాబట్టి ఇంకో గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఇక్కడ కారం వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిసిలా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ మీరు టేస్ట్ చూసుకుని మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చండి. నీళ్ళు ఇలా బాగా మసలు కాగుతున్నప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలని వేసుకుందాం. ఈ స్టేజ్లో ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే మనం రైస్ తినేటప్పుడు ఇవి మనకి పంటికి తగిలి చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం దోరగా వేయించుకున్న రైస్ని ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం.
ఐదారు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకుంటే రైస్ ఇలా కొంచెం చెమ్మగా ఉంది. ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టేసి మరో నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఫైనల్గా మనకి రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా పొడి పొడిలా ఆడుతూ ఉంది. ఇందులోకి సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే ఆ వేడికి బాగా మగ్గిపోతుంది. ఫైనల్గా మన రైస్ అయితే రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా కారం కారంగా నువ్వుపప్పు వేసాం కదా, కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చెప్పక్కర్లేదండి, చాలా ఇష్టంగా తింటారు. నోటికి ఏమీ తినబుద్ధి కాలేనప్పుడు ఒకసారి రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నువ్వుపప్పు వేసాం కదా మనం, కమ్మగా అలాగే పులుపు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉన్న ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా మనకి తినేటప్పుడు బాగుంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైస్లోకి నంజుకోవడానికి ఏమీ అక్కర్లేదండి, వట్టిగా తినేసిన ఈ రైస్ చాలా బాగుంటుంది. కావాలనుకుంటే ఇలా సింపుల్గా పెరుగు చట్నీతో తింటే సరిపోతుంది. Thank you for watching friends. Bye bye.